I want you to turn to John's Gospel, chapter 7 and verse 37.
యోహాను సువార్త 7వ అధ్యాయము 37 వచనాన్ని మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను.
John's Gospel, chapter 7, verse 37, we read,
యోహాను సువార్త 7వ అధ్యాయము 37 వచనంలో మనం ఏం చదువుతామంటే,
On the last day, the great day of the feast, or we could say of the camp,
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున మనము కూటముల యొక్క చివరి దినమని చెప్పొచ్చు.
Jesus stood and cried out, saying, If anyone is thirsty, let him come to me and drink.
యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలనని బెగ్గరగా చెప్పెను.
He who believes in me, as the scripture has said, from his innermost being will flow rivers of living water.
నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును.
This he spoke of the Spirit, whom those who believed in him were to receive. For the Spirit was not yet given, because Jesus was not yet glorified.
తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు.
There are only two conditions mentioned in this verse to have rivers of living water flowing from you.
మీ నుండి జీవజల నదులు పారుటకు ఈ వచనంలో రెండే షరతులు పేర్కోబడ్డాయి.
There were probably many things said in that feast.
ఆ పండుగలో అనేక విషయాలు చెప్పబడి ఉండొచ్చు.
Finally, at the end of the feast, Jesus said two things.
చివరిగా పండగ అయిపోయేటప్పుడు యేసు రెండు విషయాలు చెప్పాడు.
And I would say the same two things at the end of this camp.
ఈ కూటాల చివరిలో నేను కూడా అవే రెండు సంగతులు చెప్తాను.
How many of you are thirsty for more of Jesus,
మీలో ఎంతమంది యేసు కొరకు ఇంకా దప్పిక కలిగి ఉన్నారు?
more of the power of the Holy Spirit in your life?
మీ జీవితంలో ఇంకా ఆత్మ యొక్క శక్తిని ఎంతమంది కోరుకుంటున్నారు?
I mean really thirsty.
నేననేది నిజమైన దప్పిక.
All of us may be a little thirsty,
మనమందరము కొంత దప్పిక కలిగి ఉండొచ్చు.
but so thirsty that you're willing to give up anything for Him.
ఎంత దప్పికంటే ఆయన కొరకు సమస్తాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి.
Do you have things in your home that you need to give up?
మీరు విడిచిపెట్టవలసినవి మీ ఇంట్లో ఉన్నాయా?
In fact, before the camp, when we were planning to have a campfire,
ఈ యవనస్తుల క్యాంపుకు ముందు మేము క్యాంపు చివర్లో చలిమంట వేయాలని యోచించుచుండగా
Santosh was suggesting, why don't we get all the people to bring all the CDs and books they want to burn and put it into the campfire?
ప్రజలు తగలబెట్టాలనుకుంటున్న సీడీలను, పుస్తకాలను తీసుకురమ్మని చెప్పి వాటిని ఆ చలిమంటలో వేస్తే బాగుంటుంది కదా అని నా కుమారుడు సలహా ఇచ్చాడు.
Things which they want to get rid of.
వాళ్ళు విడిచిపెట్టాలనుకుంటున్న వాటిని,
Things which are not clean.
things which are not good.
మంచివి కాని వాటిని, పవిత్రము కాని వాటిని.
But perhaps now is the time when you go back from here to have a little bonfire at home
మీరింటికి వెళ్ళినాక ఒక చలిమంట వేసి వాటిల్ని తగలబెట్టే సమయం ఇదేనేమో.
and get rid of some things that are a hindrance in your life,
అలా చేసి మీ జీవితాల్లో ఆటంకంగా ఉండే వాటిని తొలగించుకోండి.
which are leading you in some wrong direction,
మిమ్మును తప్పుదారిలో నడిపించే వాటిని,
which are giving you desires for the world,
మీకు లోకాశలను కలుగజేసే వాటిని,
which will draw you away from God.
మిమ్మును దేవునికి దూరం చేసే వాటిని,
Get rid of them.
వాటిని విడిచిపెట్టండి.
If I had a book which was bad, I wouldn't give it to the junk man. Somebody else may get it.
నా యొద్ద ఒక చెడ్డ పుస్తకం ఉంటే దాన్ని నేను చెత్త పోగు చేసే వానికి ఇవ్వను, ఎందుకంటే దాన్ని వేరొకరు చదవగలరు.
I would tear it up, destroy it.
నేను దాన్ని చింపేసి పాడు చేస్తాను.
If I had a CD which I felt was rock music, which is not good,
rock music అనిపించిన సీడీ నా యొద్ద ఉంటే అది మంచిది కాదు.
I wouldn't sell it. I would break it and destroy it.
నేను దాన్ని తిరిగి అమ్మను, దాన్ని విరగ్గొట్టి నాశనం చేస్తాను.
How many of you are thirsty for more of the Spirit, that you're willing to do anything, pay any price?
మీరు ఏం చేయటానికైనా, ఎంత వెల చెల్లించటానికైనా మీలో ఎంతమంది ఆత్మ కొరకు దప్పిక కలిగి ఉన్నారు?
You want something so much that you say, here it is, send me the bill.
మీరు ఒకదాన్ని ఎంతగా కోరుకుంటారంటే దాని కొరకు ఎంత డబ్బు చెల్లించడానికైనా ఇష్టపడతారు.
Send me the bill, I'll pay it, whatever the cost, because I want it.
ఎంత ఖరీదైనా నాకు బిల్లు పంపించండి, నేను దాన్ని కడతాను, ఎందుకంటే నాకు అది కావాలి.
If you want the Spirit like that, that's thirst.
మీరు ఆత్మను ఆ విధంగా కోరుకుంటే అది దప్పిక.
Lord, send me the bill.
ప్రభువా, నాకు బిల్లు పంపించు,
Whatever it is, I'll pay it.
అది ఎంతైనా కూడా నేను చెల్లిస్తాను.
Jesus took the example once of a man who was searching for precious pearls.
మంచి ముత్యాలు కొనవెదుకుచున్న ఒక వర్తకుని ఉదాహరణ యేసు ఒకసారి చెప్పాడు.
Now, I don't know what is a precious pearl. You could fool me with something that looks like a pearl because I don't know anything about pearls.
మంచి ముత్యమేంటో నాకు తెలియదు. ముత్యంలాగా కనిపించే దాంతో మీరు నన్ను మోసం చేయొచ్చు, ఎందుకంటే ముత్యాల గురించి నాకేమీ తెలియదు.
But there are precious diamonds and precious pearls, and this man knew the value of a pearl when he saw a pearl.
కానీ మంచి వజ్రాలు, మంచి ముత్యాలు ఉన్నాయి. ఈ వర్తకుడు ఒక ముత్యాన్ని చూచినప్పుడు అతనికి దాని విలువ తెలుసు.
He said, boy, I can never find one like that. It's probably the finest pearl in the world.
అతడు దాన్ని చూసినప్పుడు ఇది లోకంలోనే అతి విలువైన ముత్యము, ఇటువంటి దాన్ని నేను ఎక్కడా కనుగోను అనుకున్నాడు.
And Jesus said how when he asked the price, he discovered that he had to sell. You read that in Matthew 13. He had to sell all that he had.
మీరు దీని గురించి మత్తయి సువార్తలో చదువుతారు. అతడు దాని ఖరీదును తెలుసుకున్నప్పుడు దాన్ని కొనడానికి తనకున్నదంతా అమ్మివేయవలసి వచ్చింది.
Imagine selling your house and buying a pearl.
మీ ఇంటిని అమ్మి ఒక ముత్యాన్ని కొనడం గురించి ఆలోచించండి.
That looks pretty stupid, isn't it?
అలా చేయడం మూర్ఖంగా కనిపిస్తుంది కదా.
Selling a house, selling your property, all the land that you have and everything, and buying one little pearl and carrying it around in your pocket.
మీ ఇంటిని అమ్మడం, మీకున్న పొలాన్ని అమ్మడం, సమస్తాన్ని అమ్మివేసి ఆ ముత్యాన్ని కొని దాన్ని జేబులో పెట్టుకుని తిరగడం.
People think you're crazy.
మీకు పిచ్చి పట్టిందని ప్రజలు అనుకుంటారు.
But that's exactly what A lot of people think when you give up something for Jesus.
మీరు యేసు కోసం ఏదైనా విడిచిపెట్టినప్పుడు ప్రజలు ఖచ్చితంగా అదే అనుకుంటారు.
I remember when I gave up my job in the Navy, with all the prospects I had, people thought I was off my head.
నేను నౌకాదళంలో నా ఉద్యోగాన్ని, దాంతో వచ్చే అవకాశాల్ని విడిచిపెట్టినప్పుడు ప్రజలు నాకు పిచ్చి పట్టిందనుకున్నారు.
Some of my relatives thought I'd suddenly gone mad.
నా బంధువుల్లో కొందరు నాకు అకస్మాత్తుగా పిచ్చెక్కిందనుకున్నారు.
And people wrote to me to think twice and think thrice and all that.
ప్రజలు నాకు ఉత్తరాలు రాసి 2 సార్లు ఆలోచించు, 3 సార్లు ఆలోచించు అని చెప్పేవారు.
I'm glad I thought enough number of times. Once God has spoken, that's it.
నేను తగినన్ని సార్లు ఆలోచించాను. దేవుడు ఒకసారి మాట్లాడితే అది చాలు.
You know, you never, if you're so thirsty, you say, Lord, I'm not talking about giving up a job.
నేనిప్పుడు ఉద్యోగం విడిచిపెట్టడం గురించి మాట్లాడటం లేదు, కానీ మీకు చాలా దప్పిక ఉంటే
I'm talking about giving up anything that God wants you to give up.
దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టమన్న దేన్నైనా మీరు విడిచిపెట్టడం గురించి నేను మాట్లాడుతున్నాను.
Leave it to God to decide that.
దాన్ని నిర్ణయించడం దేవునికి వదిలిపెట్టండి.
I remember one person when he was seeking God for the power of the Holy Spirit.
ఒక వ్యక్తి దేవుణ్ణి పరిశుద్ధాత్మ యొక్క శక్తి కొరకు వేడుకోవటం నాకు గుర్తొస్తుంది.
He was a preacher.
అతడొక బోధకుడు.
And he said, Lord, I want the power of your Holy Spirit.
ప్రభువా, నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి నాకు కావాలని చెప్పాడు.
And he said, the Lord said, you've given up everything except one thing.
నువ్వు ఒక్క విషయాన్ని తప్ప అన్నింటినీ విడిచిపెట్టావని ప్రభువు చెప్పాడు.
You want to be a very powerful preacher, right?
నువ్వు చాలా శక్తి కలిగిన బోధకుడిగా ఉండాలనుకుంటున్నావు కదా?
He said, yes, Lord. Give it up.
అతడు అవును ప్రభువా అని చెప్పాడు. దాన్ని విడిచిపెట్టేయి అని ప్రభువు చెప్పాడు.
Then I'll give you the power of my Spirit. He said, okay, Lord, I'll give it up.
అప్పుడు నేను నీకు నా ఆత్మశక్తినిస్తాను. అతడు సరే ప్రభువా, నేను విడిచిపెడతానన్నాడు.
I don't want to be a powerful preacher for the sake of fame, to get honor.
అంటే ఘనత పొందటానికి, పేరు పొందటానికి శక్తిగల బోధకుడు అవ్వాలనుకున్నాడు.
He gave it up. He laid on the towel, and God filled him with His Spirit.
అతడు ఆ ఆశను వదులుకున్నాడు, పూర్తిగా విడిచిపెట్టాడు. దేవుడు తన ఆత్మతో అతన్ని నింపాడు.
And he quit his big pulpit that he was preaching in America, and he decided to join the Salvation Army, which was started by William Booth.
అతడు అమెరికాలో బోధిస్తున్న ఆ గొప్ప సంఘాన్ని వదిలిపెట్టి విలియం బూత్ ప్రారంభించిన సాల్వేషన్ ఆర్మీలో చేరదామనుకున్నాడు.
This was in the 1800s. William Booth was a very godly man. It's not like today's Salvation Army.
ఇది 19వ శతాబ్దంలో జరిగింది. విలియం బూత్ చాలా భక్తిపరుడు. అది ఇప్పుడున్నటువంటి సాల్వేషన్ ఆర్మీ కాదు.
That was a mighty force.
అదొక గొప్ప ఉద్యమం.
Such a mighty force for God in England
అది ఇంగ్లాండ్ దేశంలో దేవుని కొరకు ఎంత గొప్ప ఉద్యమం అంటే,
that I tell you, if I were living in England in 1800s, I would have joined William Booth.
19వ శతాబ్దంలో నేను గనక ఇంగ్లాండ్ దేశంలో జీవిస్తూ ఉండుంటే నేను సాల్వేషన్ ఆర్మీలో చేరేవాణ్ణి.
I'd have been part of the Salvation Army. I'd have put on the uniform
నేను సాల్వేషన్ ఆర్మీలో చేరి వాళ్ల యూనిఫామ్ ధరించుకుని ఉండేవాణ్ణి.
and gone around preaching on the streets
వీధుల్లో ప్రకటిస్తూ తిరిగేవాణ్ణి.
and saving the drunkards and the addicts and the prostitutes from sin.
తాగుబోతుల్ని, మత్తు పదార్థాల బానిసల్ని, వేశ్యలను రక్షించుచూ తిరుగుతూ ఉండేవాణ్ణి.
He was such a mighty man of God.
ఆయన ఒక శక్తివంతమైన దైవజనుడు.
And this mighty famous preacher from Boston left his pulpit, famous man.
ఈ పేరు పొందిన గొప్ప బోధకుడు తన సంఘాన్ని విడిచిపెట్టాడు.
He was filled with the Spirit, and God told him to go and join the Salvation Army, and he went and joined. His name was Samuel Brengle.
అతడు ఆత్మతో నింపబడినప్పుడు దేవుడు అతన్ని సాల్వేషన్ ఆర్మీలో చేరమన్నాడు. అతడు వెళ్లి దానిలో చేరాడు. అతని పేరు శామ్యూల్ బ్రెంగల్.
And he went and joined William Booth.
ఆయన వెళ్లి విలియం బూత్తో కలిసి పనిచేశాడు.
And William Booth said, "Aha, the famous preacher has come.
William Booth ఏమో, పేరుగాంచిన బోధకుడు వచ్చాడా అన్నాడు.
Okay, what's your first job?
సరే, నీ మొదటి పనేంటి?
You go and shine everybody's boots."
నువ్వు వెళ్ళి అందరి బూట్లు పాలిష్ చెయ్యి.
All the other soldiers in the Salvation Army.
Salvation ఆర్మీలో ఉన్న సైనికులందరి బూట్లు.
So he'd sit there in the basement shining the boots.
అతడు లోపల కూర్చుని బూట్లు పాలిష్ చేస్తూ ఉండేవాడు.
And he was willing.
అతడు దానికి సిద్ధపడ్డాడు.
And he became one of the mightiest, godliest men in the Salvation Army over a period of years.
కొద్ది సంవత్సరాల తర్వాత అతడు సాల్వేషన్ ఆర్మీలో శక్తివంతమైన వాడిగాను భక్తిపరుడుగాను మారాడు.
So God sees, do you really want, do you want honor?
కాబట్టి దేవుడు చూస్తాడు, నీకు నిజంగా కావాలా లేక నీకు ఘనత కావాలా?
Do you want to be famous? Do you want to be accepted?
నువ్వు పేరు పొందాలనుకుంటున్నావా? నువ్వు అంగీకరింపబడాలనుకుంటున్నావా?
Do you want everybody to know your name, or you just want to live for Jesus
అందరికీ నీ పేరు తెలియాలనుకుంటున్నావా? లేక యేసు కొరకు మాత్రమే జీవించాలనుకుంటున్నావా?
and say, Lord, I don't care if nobody knows my name.
ప్రభువా, ఎవరికీ నా పేరు తెలియకపోయినా పర్వాలేదు.
I don't care if nobody ever hears about me.
నా గురించి ఇంకెవరూ ఎప్పుడూ వినకపోయినా పర్వాలేదు.
But you've done so much for me, Lord, that I want to do something in return for you before I leave this earth.
కానీ ప్రభువా, నీవు నా కొరకు చాలా చేశావు. నేను ఈ భూలోకాన్ని విడిచిపెట్టే ముందు దానికి బదులుగా నీ కొరకు ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను.
And I can never do that unless I'm filled with the Holy Spirit. And that's why I seek you.
నేను పరిశుద్ధాత్మతో నింపబడకుండా దాన్ని చేయలేను. అందుకనే నిన్ను వేడుకుంటున్నాను.
I'm not seeking to be famous. I'm not seeking to be honored.
నేను పేరు పొందాలని చూడటం లేదు. నేను ఘనత పొందాలని చూడటం లేదు.
I don't want any honor even in my own church.
నా సొంత సంఘంలో కూడా నేను ఘనతను కోరుకోవడం లేదు.
But I want to really, my life to be a blessing to other people.
కానీ నా జీవితంలో నేను నిజంగా ఇతరులకు దీవెనకరంగా ఉండాలనుకుంటున్నాను.
I'm thirsty. I'm so thirsty.
నాకు దప్పికుంది. నేను చాలా దప్పిక గలవాణ్ణు.
The other condition is faith.
ఇంకొక షరతు ఏంటంటే విశ్వాసము.
You know, twice Jesus said,
రెండుసార్లు యేసు చెప్పాడు,
if he who believes in me,
నా యందు విశ్వాసముంచువాడు.
that's all.
అంతే.
He who believes in me, verse 38.
38వ వచనం, నా యందు విశ్వాసముంచువాడు.
And verse 39, this he spoke of the Spirit whom those who believed in him were to receive.
39వ వచనం, ఆయన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మ గురించి ఆయన మాట్లాడాడు.
Now, to believe in Jesus.
యేసు యందు విశ్వాసముంచడం అంటే
Don't look for faith inside you.
నీ లోపల విశ్వాసం కొరకు చూడటం కాదు.
As you've heard me say before,
నేనింతకు ముందు చెప్పింది మీరు వినే ఉంటారు.
you must never look for faith inside you.
విశ్వాసం కొరకు మీ లోపల మీరు చూడకూడదు.
Faith is not to be found inside you,
విశ్వాసం అనేది మీ లోపల ఉండదు,
but in the object of your faith.
కానీ మీరు విశ్వాసం ఉంచేదానిపైన ఆధారపడి ఉంటుంది.
Supposing I tie a rope across a river
నేనొక నదికి అడ్డంగా ఒక తాడును కట్టాననుకోండి.
and I say, I want you to cross the river on that rope.
ఆ తాడు మీద నడిచి ఆ నదిని దాటి వెళ్ళు అని మీతో చెప్తాను.
Will you have faith to go across?
దాన్ని దాటటానికి మీకు విశ్వాసం ఉంటుందా?
Yes or no?
ఉంటుందా ఉండదా?
Rest of you? No.
ఏమంటారు? ఉండదు కదా.
Okay, now there's a bridge across that river and I say, cross the river over the bridge. Will you have faith to go across?
ఇప్పుడు ఆ నదిపైన వంతెన ఉంది. ఆ వంతెన పైన నదిని దాటు అని మీతో చెప్తాను. మీకు దాటటానికి విశ్వాసం ఉంటుందా?
Why?
ఎందుకని?
Was your faith found inside you or in something outside of you?
మీ విశ్వాసం మీ లోపల ఉందా? మీకు వెలుపల ఉన్న దానిపైన ఉందా?
Outside.
వెలుపల ఉన్న దానిపై ఉంది.
You didn't have faith in the rope, but you had faith in the bridge.
మీకు తాడు మీద విశ్వాసం లేదు, కానీ వంతెన మీద విశ్వాసం ఉంది.
So it is not inside you at all.
కాబట్టి అది మీ లోపల ఉండేది కానే కాదు.
It's what you saw outside that produced faith.
మీరు బయట చూచింది విశ్వాసాన్ని తెచ్చింది.
And you look at the rope and say, I don't have any faith in that at all.
మీరు ఆ తాడును చూచి దానిలో నాకేమాత్రం విశ్వాసం లేదని చెప్తారు.
You look at the bridge and say, boy, I can go across that.
మీరు వంతెన్ను చూచి అవును, నేను దానిపై దాటి వెళ్ళగలను అని చెప్తారు.
It's very important. When you put money in a bank,
ఇది చాలా ముఖ్యమైన విషయం. మీరు ఒక బ్యాంకులో డబ్బును వేసినప్పుడు,
here some guy, your neighbor started a bank yesterday
నీ పొరుగువాడు నిన్నొక బ్యాంకు తెరిచాడు,
and says, come and put all your money in here.
నీ డబ్బునంతా దానిలో పెట్టమని చెప్తున్నాడు.
And there's the State Bank of India opposite on the other side of the road.
దానికి ఎదురుగా రోడ్డు అవతల స్టేట్ బ్యాంక్ ఉంది.
Where are you going to put your money if you have to put your money? Which one?
మీరు మీ డబ్బును పెట్టాలంటే ఎక్కడ పెడతారు?
Because that's a solid bank.
ఎందుకంటే అది స్థిరమైన బ్యాంకు.
Your faith is where? Not inside you.
మీ విశ్వాసం ఎక్కడుంది? మీ లోపల కాదు.
There you have faith in that bank,
అక్కడ మీకు ఆ బ్యాంకు పైన విశ్వాసం ఉంది.
but you don't have faith in this bank this guy started yesterday in his house.
కానీ మీ పొరుగువాడు తన ఇంట్లో తెరచిన ఆ బ్యాంకులో మీకు విశ్వాసం లేదు.
Now, when you say have faith in Jesus,
లేనే లేదు. యేసునందు విశ్వాసం ఉంచమని చెప్పినప్పుడు మీ లోపల చూచుకోకండి.
don't look inside you. Do I have faith in Jesus? No.
నా లోపల యేసునందు విశ్వాసం ఉందా? లేదు.
It's outside of you.
అది నీ బయట ఉంది.
Jesus, like that bridge, like that bank. Can you trust him?
యేసు ఆ వంతెన వలె, ఆ బ్యాంకు వలె ఉన్నాడు. మీరు ఆయనను నమ్మగలరా?
What do you say?
మీరేమంటారు?
And the rest of you?
మిగిలిన వారేమంటారు?
Yes, of course we can trust him.
అవును, మనం ఆయన్ని నమ్మొచ్చు.
Now do you see how insulting it is, how insulting to God unbelief is?
అవిశ్వాసం అనేది దేవునికి ఎంత అవమానకరమైందో మీరిప్పుడు చూడగలరు.
Because you're saying, I don't trust you.
ఎందుకంటే నేను నిన్ను నమ్మను అని చెప్తున్నావు.
I don't think I can trust you to keep your word, Lord.
ప్రభువా, నీ మాట నిలబెట్టుకుంటావని నేను నిన్ను నమ్మగలను అనుకోను.
Yeah, It's the greatest insult.
అవును, అది అతి గొప్ప నింద.
If you're studying in a college and you phone up your dad and say, Dad, I got to pay my fees, 1,000 rupees or 5,000 rupees for the next semester.
మీరు కాలేజీలో చదువుతున్నప్పుడు మీరు మీ నాన్నగారికి ఫోన్ చేసి, నాన్న, నేను 5,000 రూపాయల ఫీజు కట్టాలి అని చెప్తారు.
Can you please wire that amount to my bank account here so that I can write a check?
నా బ్యాంకు ఖాతాలోకి ఆ మొత్తాన్ని వేయవా అని అడుగుతారు.
And your dad calls you the next day and says the amount has been transferred electronically to your account.
మరుసటి రోజు మీ నాన్నగారు ఫోన్ చేసి నీ ఖాతాలో ఆ డబ్బును వేశాను అని చెప్తాడు.
And you say, Dad, I don't believe you.
మీరు, నాన్న, నేను నిన్ను నమ్మడం లేదు అని చెప్తారు.
Well, don't you think that'll be an insult?
అది అవమానకరంగా ఉంటుందని మీరు అనుకోరా?
What do you think? Yes or no?
ఏమనుకుంటారు? అవునా కాదా?
That'll be an insult.
అది అవమానకరంగా ఉంటుంది.
I don't believe you.
నేను నిన్ను నమ్మను.
He took all the trouble to scrape up his savings and send 5,000 rupees into your bank account. You turn around and say you don't believe him.
ఆయన పొదుపు చేసిన డబ్బునంతటినీ నీకు పంపించినప్పుడు నువ్వేమో నేను నిన్ను నమ్మనని చెప్తావు.
I think it's like slapping him in the face.
అది ఆయన్ను చెంపదెబ్బ కొట్టినట్లుంటుంది.
Many of you don't realize that when you don't trust the Lord, you're actually slapping him in the face.
మీలో ఎక్కువ మంది గ్రహించని విషయం ఏంటంటే, మీరు ప్రభువుని నమ్మనప్పుడు ఆయన్ను చెంపదెబ్బ కొట్టినట్లే.
God, I don't trust you. I don't believe you're going to do that.
దేవా, నేను నిన్ను నమ్మను, నువ్వు అది చేస్తావని నాకు విశ్వాసం లేదు.
You know, I can't say that very hard to any of you because I've done that myself.
మీలో ఎవరితో నేను కఠినంగా మాట్లాడలేను, ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు అలా ప్రవర్తించిన వాణ్ణే.
I'm just so ashamed.
నేనెంతో సిగ్గుపడుతున్నాను.
But that's because when I was young as a Christian, nobody taught me what faith was.
దానికి కారణం ఏంటంటే, నేనొక యవ్వనస్తుడైన క్రైస్తవుడిగా ఉన్నప్పుడు విశ్వాసమంటే ఏంటో నాకెవరూ నేర్పించలేదు.
Nobody taught me the importance of trusting God.
దేవుణ్ణి నమ్మటం యొక్క ప్రాముఖ్యతను నాకెవరూ నేర్పించలేదు.
They just said I had to believe for forgiveness of sins that He died on the cross. Okay, I believe that.
నా పాప క్షమాపణ కోసం ఆయన శిలువ మీద మరణించాడని మాత్రమే వారు నమ్మమని చెప్పారు. నేను దాన్ని నమ్మాను.
But the Bible says the righteous shall live by faith.
కానీ నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించునని బైబిల్ చెప్తుంది.
Not just be saved once.
ఎప్పుడో ఒకసారి రక్షింపబడటం మాత్రమే కాదు,
Your whole life, we walk by faith, we live by faith.
మన జీవితమంతా మనం విశ్వాసం మూలంగా నడుస్తాము, విశ్వాసం మూలంగా జీవిస్తాము.
And faith means I'm just depending upon God.
విశ్వాసం అంటే నేను దేవునిపై ఆధారపడుతున్నానని.
I'm trusting Him. His word is true.
ఆయన్ని నమ్ముతున్నాను. ఆయన మాట సత్యము.
He who believes in me, out of his innermost being will flow rivers of living water.
నా యందు విశ్వాసముంచు వానిలో నుండి జీవజల నదులు పారు.